సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించే ముగ్గులు, వంటల పోటీల్లో మహిళలు విరివిగా పాల్గొని విజయవంతం చేయాలని జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు పీఏసీఎస్ డైరెక్టర్ కమ్మిలి మారిబాబు అన్నారు. అవనిగడ్డ మండలంలోని బందలాయి చెరువు గ్రామంలో గల రామాలయం వద్ద పోటీలకు సంబంధించిన వివరాలు మారిబాబు వెల్లడించారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా తమ గ్రామంలో నిర్వహించే సాంప్రదాయ పోటీలను విజయవంతం చేయాలని కోరారు. పదవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుంచి బందలాయి చెరువు గ్రామస్థాయిలో వంటల పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే పదకొండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి అవనిగడ్డ నియోజకవర్గ స్థాయిలో ముగ్గులు పోటీలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. పోటీలలో పాల్గొనేవారు పాటించవలసిన సూచనలు వెల్లడించారు. దాంతో పాటు తన సోదరుడు జనసేన పార్టీ సీనియర్ నేత కమ్మిలి సాంబశివరావు ఆధ్వర్యంలో నిర్వహించే పోటీలలో గెలుపొందిన మహిళలకు అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ చేతుల మీదుగా పదకొండవ తేదీ మధ్యాహ్నం బహుమతులు ప్రధానోత్సవం ఉంటుందన్నారు. తమ గ్రామంలోని రామాలయం వద్ద నిర్వహించే ముగ్గులు, వంటల పోటీల్లో పాల్గొనదలిచిన ఆడపడుచులు seven nine eight nine six two seven five two zero nine five zero two eight one five nine five two cell నంబర్లలో వివరాలు ముందుగా నమోదు చేసుకోవాల్సిందిగా మారిబాబు కోరారు.
ముందుగా నియోజకవర్గ మహిళా మనులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నా పేరు కమిలి మారిబాబు, మాది బందలాయి చెరువు గ్రామం. గత ఏడాది జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ ఘన విజయం సాధించినందున ద్వితీయ సంవత్సరం అనగా మరలా ఈ సంవత్సరం కూడా ఈ పోటీ నిర్వహించబడతాయి. కాబట్టి నియోజకవర్గంలోనే ఆరు మండలాల్లో ఉన్న మహిళలందరూ ఆసక్తి గలవారు ఈ పోటీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం పదకొండవ తేదీ అనగా ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో జరపబడును. ఈ ఆసక్తి ఉన్నవారు వారు శుక్రవారం సాయంత్రం ఐదు గంటల లోపు వారు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. వారి పేర్లు నమోదు చేయడానికి రెండు ఫోన్ నెంబర్లు మేము అనౌన్స్ చేస్తాం. ఆ నెంబర్లు కాల్ చేయవలసిందిగా మేము అడుగుతున్నాం. ఈ పోటీలో పాల్గొన్న మహిళలు వారు వేసే ముగ్గులకి వారి వెంట వేసే కలర్లు వారే తెచ్చుకోవాలని కూడా మేము తెలియపరచడం అనేది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ బహుమతులు మొదటి మూడు బహుమతులు నిర్ణయించి అందజేయడం జరుగుతున్నది. మొదటి బహుమతి ఎనిమిది వేలు, రెండవ బహుమతి ఆరు వేలు, మూడవ బహుమతి నాలుగు వేలు ఇవ్వడం అనేది జరుగుతున్నది. ఈ పోటీలో ఎటువంటి తారతమ్యాలకు చోటు లేకుండా ఆ, జడ్జిలు నియామకం చేత ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఆసక్తి గల మహిళలందరూ ఈ పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. బ- మన గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరికీ గత ఏడాది నిర్వహించిన వంటల పోటీలు ఈ సంవత్సరం కూడా నిర్వహించబడతాయి. కాబట్టి ఆసక్తి ఉన్న ఆడపడుచులందరూ కూడా ఈ పోటీలోనే పాల్గొని బహుమతులు గెలుచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ వంటలు కూడా ఎవరింటి దగ్గర వాళ్ళు చేసుకుని ప్రిపేర్ అయ్యి బండ్లా చెరువులో ఉన్న రామాలయం దగ్గరికి తీసుకువచ్చి ఈ ఈ పోటీలో పాల్గొంటే బహుమతులు, మొదటి మూడు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇది శనివారం పదవ తారీఖు పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో జరపబడును. కాబట్టి బండ్లా చెరువు ఆడపడుచులందరూ ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.